ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో పలు గ్రామాలను ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో పలు విషయాలపై కలెక్టర్ చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ గ్రామస్తులకు పలు సూచనలు చేశారు.
వచ్చినటువంటి వర్షాలకి ఇదంతా కూడా వాటర్ అంతా కూడా ఇనండేషన్ అయ్యి ఆ వాటర్ బోర్ ఉన్న ప్లేస్లో బాగా పల్లంగా ఉండటం వల్ల, తర్వాత నీటి మట్టం కూడా చాలా పైకి ఉండటం వల్ల ఈ వాటర్ ఏదైతే ఆ ఓపెన్ డెఫికేషన్ నుంచి ఆ ఏరియా నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా అందులో మిక్స్ అవడం వల్ల ఇది కలుషితమైందని చెప్పేసి మన యొక్క ఈ ఎవరైతే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వెరిఫికేషన్ చేసిన దాంట్లో మనకు చెప్పడం జరిగింది. దాంతో ఇమీడియట్గా అధికారులంతా కూడా ఆ బోర్ని అయితే క్లోజ్ చేసి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ట్యాంకర్ ద్వారా వాటర్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఈ ఫ్యామిలీస్ అందరితో కూడా నేను ఇంటరాక్ట్ అయినప్పుడు అయితే ఆడవాళ్ళు పిల్లలు వరకు కూడా బాత్రూమ్స్ ఉన్నప్పటికీ అవి వాడుతున్నారు, కానీ మగవాళ్ళు అయితే మాత్రం ఇంకా బాత్రూమ్స్ వాడకుండా బయటికి ఓపెన్ డెఫికేషన్కి పోతున్నారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు మీరు ఎందుకు వెళ్తున్నారు అని అంటే వాళ్ళు చెప్పింది కూడా మా ఆడవాళ్ళకి బాత్రూమ్ మాకు అవసరం లేదండి అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ చాలా అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా చాలా కాలం బట్టి మేము ఎలాగే చేస్తున్నాం అంటున్నారు. సో వాళ్ళకు కూడా మనం మోటివేట్ చేయడం జరిగింది. టోటల్ నెగ్లిజెన్స్ అనేది will not be there. అంటే ఫ్రీక్వెన్సీని బట్టి కొంత తక్కువ అవ్వచ్చు, లేదంటే కనుక కొన్నిసార్లు డిలే అవ్వచ్చు తప్ప అది టోటల్ నెగ్లిజెన్స్ కాదు. బట్ here after అన్ని విలేజెస్కు చేస్తామనేది యూనిఫామ్గా చేస్తారు. అందులోనే కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అంటే ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయవలసిన ఏరియాస్ని కొన్ని లిస్ట్ అవుట్ చేసుకుని వాటికి ఫ్రీక్వెంట్గా వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక నుంచి అట్లాంటివి జరగకుండా కూడా చూసుకుంటాం.